మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసము విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు సంబ మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీము, జై సంవిధాన్.
ఆశయాలను జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై సంవిధాన్, జై సంవిధాన్, రేవంత్ నాయకత్వం.
సంవిధాన్ ప్రతిజ్ఞ. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద.
సామ్యవాద, లౌకిక, లౌకిక, ప్రజాస్వామ్య, ప్రజాస్వామ్య, గణతంత్ర, గణతంత్ర రాజ్యంగా రాజ్యాంగ నిర్మించుకోవడానికి నిర్మించుకోవడానికి సాంఘిక, సాంఘిక, ఆర్థిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, ఆలోచన, భావ ప్రకటనను, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ, అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని, సమానత్వాన్ని కల్పించడానికి, కల్పించడానికి, కుల, కుల, మత, మత, ప్రాంత, ప్రాంత, వర్ణ, వర్ణ, లింగ, లింగ, ధనిక, ధనిక, పేద, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరి బాధ్యతలు బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ కాలరాస్తూ సమాజంలో సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలాంటి తరుణంలో శాంతి, శాంతి, అహింసలను అహింసలను మూల సూత్రాలుగా మూల సూత్రాలుగా మనకు బోధించిన మనకు బోధించిన మహాత్ముడు స్ఫూర్తిగా మహాత్ముడు స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో రాజ్యాంగంలో అందరికీ అందరికీ సమాన హక్కులు కల్పించిన సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ఆశయాలను అమలు చేస్తూ అమలు చేస్తూ మన మన గొప్ప రాజ్యాంగాన్ని గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి అంకిత భావంతో అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్, జై.